నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం చేసేది ఉగ్గాని మెత్తటి బజ్జీ తయారు చేసుకుందామా. ఉదయం బ్రేక్ఫాస్ట్కైనా సాయంత్రం ఈవినింగ్ స్నాక్కైనా చాలా బాగుంటుంది. రెండు స్పూన్ల మిక్సీ జార్లో, చిన్న మిక్సీ జార్లో రెండు స్పూన్ల పుట్నాలు పుట్నాలు వేసాను, నాలుగు ఎండుమిర్చి వేసాను, నాలుగు వెల్లుల్లి వేసాను. వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడి పొడిగా వచ్చేటట్టుగా చూసుకోండి. తర్వాత ఇలా సాల్టెడ్ ఫైన్ మురుపురాని బొంగులు దొరుకుతాయి, లేకపోతే మామూలు బొంగులైనా మీకు దొరికిన బొంగులైనా తీసుకోండి. వాటిని పెద్ద పెద్ద కప్పు పెద్ద గిన్నెలోకి ఒక కప్పు బొంగులను తీసుకొని ఇలా జాలి గిన్నెలో వేసి నీటితో కడుక్కోవాలి. ఒక రెండు సార్లు అయినా కడుక్కోవాలి. కడుక్కొని బాగా నీళ్ళు పోయే వరకు ఆ జాలిలోనే కింద ఒక ప్లేటుని పెట్టి పెడితే మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేయలో కట్ చేసే లోపల అవి నీళ్ళు అనేది ఇంకిపోతాయి. ఇలా వడగట్టి కింద ఒక ప్లేట్ పెట్టేస్తే అవి నీళ్ళన్నీ దిగిపోతుంటాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. ముందుగానే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి, ఒక స్పూన్ పల్లీలు వేసుకోవాలి, ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ప మినపప్పు కూడా వేసుకోండి. ఒక స్పూన్ శనగపప్పు వేసాను. తర్వాత శనగపప్పు అన్నీ కొంచెం ఫ్రై, కొంచెం కలర్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పొడుగా కట్ చేశాను. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర, పుదీనా అయితే సరిపోతుంది. వాటిని అన్నిటినీ వేయాలి. తర్వాత కరివేపాకు వేసాను. తర్వాత టమాటాలు పొడుగ్గా ఒక టమాటా వేసాను. ఇలా వేసి ఒక స్పూన్ సన్నుప్పు వేసి కలుపుకోవాలి.
కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోండి. వేసుకొని ఇలా కొంచెం కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా ఆ వేడికి ఎర్రగా కాలే ఫ్రై అయ్యే వరకు ఉంచాలి. తర్వాత మనం నీళ్ళలో తీసిన మురుమురాలు బొంగులు వాటిని వేసుకోవాలి. మొత్తం అన్నిటినీ ఇలా వేసుకొని ఇలా కలుపుకొని మొత్తం అంతా కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఆ పోపు అనేది బొంగుల్లో బొంగులకి మొత్తం ఇంకే వరకు బాగా మగ్గనివ్వాలి. తర్వాత మనం చేసిన పుట్నాల పొడి ఉంది కదా, ఆ పుట్నాల పొడి వేసి ఒక రెండు నిమిషాలు ఉంచేసి కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేస్తే మన రాయలసీమ స్టైల్ ఉగ్గాణి రెడీ అయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే పైనంగా నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయలతో సర్వ్ చేసుకోండి. తర్వాత మెత్తటి బజ్జీని బియ్యం పిండి ఒక కప్పు తీసుకున్నాను. రెండు స్పూన్ల శనగపిండి శనగపిండి తీసుకున్నాను. తర్వాత చిటికెడు తినే సోడా, వంట సోడా వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ సన్నుప్పు వేసుకున్నాను. తర్వాత మీ ఏదైనా కానీ రుచికి తగ్గట్టుగా మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ ఒక ఒక ఉల్లిపాయను పొడుగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మిర్చి అనేది సన్నగా ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కరివేపాకును కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ పెద్దది ఒకటి, కరివేపాకు ఐదారు రెమ్మలు, పచ్చిమిర్చి ఎనిమిది చిన్నవి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక స్పూన్ వాము వేసుకున్నాను.
అది పక్కన పెట్టేసి మనం నూనె అనేది డీప్ ఫ్రైకి నూనె వేడి చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి గోల్డ్రాప్ నూనెని, సన్ఫ్లవర్ నూనె అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది ఇంకదు. ఆయిల్ అనేది పక్కన వేడి చేసుకోవాలి. తర్వాత మనం పిండిని కలిపే వరకు నూనె అనేది వేడెక్కుతుంది. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు పిండిలో వేయాలి. వేసి నీళ్ళతో కొంచెం కొంచెంగా మెల్లగా తడుపుకోవాలి. కొంచెం లూజ్గానే తడుపుకోవాలి. ఇలా ఇలా ఉండాలి పిండి అనేది, ఇలా లూజ్గా జారుడుగా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత పకోడీలాగా చిన్న చిన్నగా వేసేస్తే, తెల్లగా తీస్తే మెత్తటి పకోడీ, గట్టిగా తీస్తే ఎర్రగా కాలితే గట్టి పకోడీ అవుతుంది. మీకు ఏ పకోడీ అంటే ఇష్టం కామెంట్ చేస్తాను చెప్పండి. ఇలా తెల్లగా ఉన్నది మెత్తటి పకోడీ, ఎర్రగా ఉన్నది గట్టి పకోడీ. Thanks for watching.